South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన హనీమూన్ జంట మిస్సింగ్ కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. భార్య అసలు నిందితురాలుగా తేలిపోయింది. కిరాయి హంతకులతో భర్తను హత్య చేయించి నాటకాలాడింది ఈమె. ప్రేమతో హనీమూన్ కు తీసుకెళ్లి అతి కిరాతకంగా చంపేసి నాటకాలాడింది. కానీ చివరికి దొరికిపోయింది. హనీమూన్ కేసులో భార్యే అసలు నిందితురాలు అని అంతా ఆశ్చర్యపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. దేశమే దిగ్భ్రాంతికి గురవుతుంది. మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన వ్యాపారవేత్త రాజా రఘువంశీకి సోనంతో ఇటీవల మే 11వ తేదీన వివాహం జరిగింది. పెళ్లైన తర్వాత మే 20న హనీమూన్ కోసం షిల్లాంగ్కు వెళ్లారు. అక్కడ గడుపుతున్న వారు కుటుంబ సభ్యులతో మే 25వ తేదీ వరకు కాంటాక్ట్ లో ఉన్నారు. తర్వాత వారి ఆచూకీ కనిపించకుండా పోయింది. ఇద్దరి ఫోన్లు స్విచ్ ఆఫ్ కావడంతో కుటుంబ సభ్యులు ఆందోళనకు గురయ్యారు. అనంతరం పోలీసులను ఆశ్రయించారు. అయితే పోలీసులు విచారణ సాగుతూ ఉండగానే అదృశ్యమైన 11 రోజుల తర్వాత అంటే జూన్ 2వ తేదీన రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని ఓ జలపాతం సమీపంలో లోతైన లోయలో గుర్తించడం జరిగింది. అతన్ని ఎవరో కత్తితో పొడిచి చంపేసినట్లుగా అక్కడ సీన్ మొత్తం కనిపిస్తోంది. కానీ ఆయన భార్య సోనమ్ ఆచూకీ అయితే అప్పటికి దొరకలేదు. దీంతో సోనంను కిడ్నాప్ చేసి రఘువంశీని చంపేశారని అనుమానాలు కూడా వ్యక్తమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ అనుమానం ఎందుకు వ్యక్తమైందంటే అక్కడ అలాంటి ముఠాలు ఉంటాయి కాబట్టి గతంలో కూడా కొంతమందికి ఇలాంటివి జరిగాయని చెప్పి కూడా పోలీసులు ఒకానొక సందర్భంలో చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే సోనం అండ్ రఘువంశీ కూడా అలాంటి మిస్సింగ్ కేసులోనే వాళ్ళు వెళ్ళిపోయారా, మిస్సింగ్ అయ్యారా అనేది కూడా అందరికీ ఒక రకంగా అంతుపట్టని విషయం. తర్వాత ఫ్యామిలీ పర్సన్స్ వచ్చి కూడా వాళ్ళకి పోలీసులకి రిపోర్ట్ చేసిన తర్వాత అందరం వెతకడం స్టార్ట్ చేశారు. ఆ వెతికిన నేపథ్యంలోనే రఘువంశీ మృతదేహం ఒక లోతైన లోయలో పడి ఉండడం అయితే అక్కడ గమనించడం జరిగింది. ఇదంతా కూడా భార్య చేసింది, అక్కడ సుపారీ ఇచ్చి భర్తను చంపించింది అని అనుమానాలు అయితే పోలీసులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు పోలీసుల అదుపులోనే సోనం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ కేసులో మరిన్ని విచారణ జరిగి మరిన్ని బయటకు వచ్చే అవకాశాలైతే మరిన్ని అంశాలు బయటకు రావాల్సిన అవసరం అయితే ఉందని కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సోనం ఎక్కడా అని అంతా కూడా ఆ టైంలో ఆందోళన చెందారు. ఆందోళన చెందుతున్న వేళ భార్య భర్తను చంపేసిందని తేలడంతో ఆమెతో పాటు మరో ముగ్గురిని పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడంతో షాకింగ్ కి గురి చేసింది. మొత్తం కూడా ఈ కేసులో నలుగురు నిందితులను అయితే అదుపులోకి తీసుకున్నట్లుగా పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకా సోనం విచారణలో ఎలాంటి విషయాలు వెలుగులోకి వస్తాయో కూడా చూడాల్సిన అంశం.